పీటీవీ న్యూస్ కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే
పక్క నుంచి పై వరకు తీసుకుని వెళ్ళండి. ఒక్కసారి తలపైకి తీసుకెళ్ళండి. చేతుల్ని స్ట్రైట్ గా ఉంచండి. నమస్కారం కాదండి, స్ట్రైట్ గా చేతుల్ని ఉంచుకోండి. గాలిని ఒకసారి పీల్చండి. గాలిని వదులుతూ ఒక్కసారి ఫార్వర్డ్ బెండింగ్ అండి. ఒక్కసారి అందరూ ఒకేసారి ఫార్వర్డ్. ఈ నార్మల్ బ్రీత్ తీసుకోండి అమ్మా, ప్లీజ్ అందరూ ఒకేసారి ముందుకు వంగండి. నార్మల్ బ్రీత్ తీసుకోండి. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి. గాలి పీలుస్తూ అందరూ పైకి లేవండి. పక్కన భుజాలు పక్కన పెట్టుకుంటారనమాట. సో మరొక్కసారి ఈ పాదహస్తాసనం చేద్దామండి.
ఎనర్జీ అంతా మన లోపలికి వెళ్తోంది. నెమ్మదిగా గాలి వదులుతూ లోపల ఉన్న టాక్సిక్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా అనుభవం చేసుకుంటూ శ్వాస తీసుకుని వదలండి ఒక ఐదు సార్లు.
జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నా శుభాకాంక్షలు. రెండు వేల పద్నాలుగులో మన ప్రధానమంత్రి ఆనరబుల్ నరేంద్ర మోడీ గారు చెప్పిన సూచనతో United Nations June twenty first International Yoga డేగా ప్రకటించింది. రెండు వేల పదిహేను నుంచి ప్రతి సంవత్సరం జూన్ ట్వంటీ ఫస్ట్ మనం ఇంటర్నేషనల్ యోగా డేని జరుపుకుంటున్నాం. అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం ఒక ఉద్దేశ్యం యోగాసనాలు సాధన వల్ల కలిగే లాభాలపై అవగాహన పెంచడం మరియు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును ప్రోత్సహించడం. యోగా దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ ట్వంటీ ఫస్ట్ నిర్వహిస్తున్నాం. ఈ తేదీ ఉత్తరార్ధ గోళంలో నార్దర్న్ హెమిస్ఫియర్ సంవత్సరంలో అతి పెద్ద రోజు. దీనిని సమ్మర్ సాల్స్టైస్ అంటారు. ఈ రోజు ప్రకృతి మరియు మనుషుల ఆరోగ్యం మధ్య సమతుల్యాన్ని సూచిస్తుంది. అలాగే ప్రపంచంలో అనేక సంస్కృతులలో ఈ రోజుకి ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ తేదీని ఎంపిక చేశారు. ఈ సంవత్సరం Eleventh International Yoga Day theme yoga for
Mental వెల్నెస్తో మనం కూడా ఎదుర్కోవాలంటే యోగా అనేది మీకు చాలా అత్యంత అవసరం అని కూడా ఈ సందర్భంగా మీ అందరు తెలియజేసుకున్నాను. అలాగే ఈ జిల్లా ఈ జిల్లాలోని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే మన కిమ్స్ చైతన్య రాజ్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరందరితో కలిసి మీరు.
యోగాంధ్ర ఈవెంట్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. Already around two three days back నుంచి ప్రిపరేషన్స్ చేశాము. బట్ డ్యూ టు రెయిన్ఫాల్ మనకి కొంచెం ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్స్లో ఇబ్బందులు ఎదుర్కొన్నాము. But still maximum we are try to do only on the వర్టికల్గా నిలబడి చేసే ఆసనాలే చేశాము. Almost all participation is roughly around three to four thousand. With we happy to announce that. The same time మనం పాస్ట్ వన్ మంత్ నుంచి కూడా యోగాంధ్ర క్యాంపెయిన్లు జిల్లాలో విస్తారంగా చేస్తున్నాము. దగ్గర దగ్గర ఈ రోజు ఒక్కరోజే మనము నాలుగు వేల ఆరు వందల వెన్యూస్లో ఇరవై రెండు మండలాల్లో దగ్గర దగ్గర మనకు ఎయిట్ ల్యాక్ పార్టిసిపెంట్స్ని మొబిలైజ్ చేసి వాళ్ళతో ఈ కామన్ యోగా ప్రోటోకాల్ చేయడానికి ప్రయత్నించాము. సో అదంతా కూడా ఆ, ప్రతి ఒక్క వెన్యూకి ఇన్ఛార్జెస్ ఇవ్వడము, దాని సూపర్వైజరీ ఆఫీసర్స్ ఎలా చేయాలి, దానికి ట్రైనర్స్, ఇవన్నీ కూడా పాస్ట్ వన్ మంత్ నుంచి మనం అంత ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాము. అట్ the same time ట్రైనర్స్కి పార్టిసిపెంట్స్లో ఉన్న ఎవ్రీ త్రీ డేస్ ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళకి ఒక certificate of excellence, at the same time one day participate చేసిన వాళ్ళకి సర్టిఫికేట్ ఆఫ్ పార్టిసిపేషన్, ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది వాళ్ళందరికీ కూడా. అట్ the same time మనం జిల్లాలో twenty first May curtain raiser ఎక్కడైతే కలెక్టరేట్లో చేశామో దాని తర్వాత సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ చేశాము. At the same time first one is regarding మనకి ఆ, ఆ, జిల్లాలో చేసినప్పుడు ఒక థీమ్ బేస్డ్ ఈవెంట్లో మనకి ఫార్మర్స్ ఈవెంట్ చేశాము. అది మనం ఇక్కడే ఆ, మన ఆ, బ- బాలయోగి స్టేడియం బాలయోగి గారి స్టేడియం దగ్గర చేశాము. అట్ the same time తర్వాత త్రీ టూరిస్ట్ డెస్టినేషన్స్లో మనము ఒక వేరియస్ ఆసనాస్ యొక్క ఫార్మేషన్స్తో చేశాము. అంతర్వేదిలో వృక్షాసన అండ్ ఢిల్లీలో చేశాము. అట్ the same time వాడపల్లిలో కూడా చేశాము. సో ఇవన్నీ కూడా basically we have did it ఒక నార్మల్ పబ్లిక్లో యోగాని ఒక మ్యాసివ్ పర్సెప్షన్తో తీసుకెళ్ళడానికి, such that every day in the life yoga will be part of their life. ఏదో వన్ ఆర్ టూ ఈవెంట్స్తో చేసి క్లోజ్ చేసేది కాదు. మేజర్ మా ఇంటెన్షన్ ఏంటంటే మన దగ్గర ఉన్న రఫ్లీ ట్వంటీ టూ ల్యాక్ పాపులేషన్ కూడా అట్లీస్ట్ దీని యొక్క ఇంపార్టెన్స్ని అర్థం చేసుకోవాలి. It's a very simple exercise which can be done at a home itself. So దీనికి ఏ ఎక్విప్మెంట్ అక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ప్రశాంతంగా కూర్చొని యోగా చేసుకొని they can actually align their mind, peace and health. Okay, so దీంట్లో పార్టిసిపేట్ చేసిన ఎంపీ గారికి, ఈవెన్ జాయింట్ కలెక్టర్ గారు, at the same time KIMS రాజు గారికి కూడా thanks చెప్తున్నాము. ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి అన్ని విధాలుగా.